మాల్కాగిరి తాళ్లబస్తీలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు ఆనంద్బాగ్ కు చెందిన త్రిశక్తి సేవ సమితి సభ్యులు నోట్ పుస్తకాలు పెన్సిల్లు పెన్నులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా త్రిశక్తి సేవ సమితి ఫౌండర్ సూర్యకుమారి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తమ ట్రస్ట్ సభ్యులు అందరి సహకారంతో ప్రభుత్వ పాఠశాలలోని పేద విద్యార్థులకు త్రిశక్తి సేవ సమితి విద్యా వికాస్ నినాదంతో నోట్ బుక్స్ అందించడంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి బహుమతులు అందజేస్తున్నట్లు తెలిపారు విద్యార్థులు బాగా చదువుకుని మంచి అభివృద్ధిలోకి రావాలనేదే తమ ముఖ్య ఉద్దేశమని ఆమె పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో త్రిశక్తి సేవ సమితి సభ్యులు సూర్యకుమారి శ్రీనివాస్ హరగోపాల్ రాజేశ్వరి రామ సాయిబాబు శశి ఉషా పూర్ణచంద్రరావు లలిత పాల్గొన్నారు ಕಾಲಂತರೂ ಬಂಡ್ಬಾದರೂ ನಿಮ್ಮಲ್ಲಿ ನನ್ನಕೊತ್ತಿಲ್ಲ ದೋಸ್ತರ ಕೂಡಿ ಇಷ್ಟು ತಕ್ಕ ಬೀ

और देखो और देखो సంవత్సరం కూడా మా పాఠశాలకు నోట్ పుస్తకాలు పెన్సిల్స్ పిల్లలకి స్నాక్స్ అవి ఇవ్వడం జరుగుతుంది ఇదే కాకుండా కల్చరల్ పోటీలు కూడా నిర్వహించి రంగవల్లుల సందర్భంలో కూడా మేడం గారు పిల్లలకు ప్రైజెస్ అవి అందజేస్తూ ఉంటారు అదే విధంగా ఎక్కడన్నా చిన్న పిల్లల్ని పోలీ ప్లేసెస్ కి వాటికి టూర్ కూడా అప్పుడప్పుడు త్రిశక్తి పీఠం తరఫున మేడం గారు సూర్యకుమారి మేడం గారు వారి టీం తీసుకెళ్ళటం జరుగుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్ స్కూల్లో తాళపస్తి గవర్నమెంట్ స్కూల్లో మాకు ఇలా వచ్చి అందరితోటి ఇలా పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది ఇలాంటి కార్యక్రమాలు మా యొక్క సంస్థ త్రిశక్తి పీఠం త్రిశక్తి సేవా సమితి చాలా చాలా జరుపుతూ ఉంటుంది నా ఇంకా ఇంకా చాలా చాలా చేయాలని మా కోరిక ఇంక ఎవరికైనా ఈ కార్యక్రమాన్ని చూసి వేరే వాళ్ళు ఎవరైనా రావాలంటే విద్యా సంవత్సరానికి గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పైబాట కార్యక్రమం మా పాఠశాల ఎంపీ యూపీఎస్ మల్కాజ్గిరి హరిజనవాడయ్ సక్సెస్ఫుల్ గా ముందుకు సాగడం జరిగింది ఇందులో భాగంగా యాభై ఆరు అడ్మిషన్లు ఈ రోజు వరకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఈ సంఖ్య ఇంకా రోజు రోజు దినదిన ప్రవర్ధమానం కావడం నాకు చాలా ఉపాధ్యాయులుగా ఇక్కడ సమిష్టితో ముందుకు సాగుతూ ముందుకు సాగుతూ ఉంటాం గౌరవ ప్రధాన జాకబ్ సార్ గారు మరియు సహోపాధ్యాయుల సహకారంతో మాట పాఠశాలలో ప్రతినిత్యం అధునాధునంగా తీసుకున్నటువంటి శిక్షణ కార్యక్రమం అనుగుణంగా పాఠాలు జరుగుతూ ఉంటాయి అలాగే ఇక్కడ మా కుమారి గారి మేడం గారి యొక్క నాయకత్వంలో నేతృత్వంలో మొత్తం రావడం జరిగింది మీరు ఈరోజు ఉచిత నోటు పుస్తకాలు పెన్సిల్లు మరియు వాటితో పాటు పిల్లలకు స్నాక్స్ అందించడం జరిగింది ప్రభుత్వం ఏ విధంగానైతే నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో భాగంగా మా పాఠశాలలో నాణ్యమైన భోజనం ఉచిత పాఠ్య పుస్తకాలు ఉచిత యూనిఫామ్లు ఇవ్వడం జరుగుతుంది ఇలాగే సేవా సంస్థల వాళ్ళు సూర్య సూర్యకుమారి గారి నేతృ నేతృత్వంలో ఇలాగ ఇచ్చినట్టడం వల్ల నాకు చాలా సంతోషకరంగా ఉంది ఇక ముందు కూడా ఈ పాఠశాల దినదిన ప్రవర్ధమానై ఇంకా విద్యార్థుల్ని బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడానికి మా హరిజనవాడ పిల్లలు ఇంకా ముందుకు సాగుతారని చెప్పి ఆశిస్తున్నారు నా పేరు కుమార్ అండి మాది త్రిశక్తి సేవా సమితి నాలుగు సంవత్సరాలుగా నేను ఏదైనా ఒక ప్రోగ్రామ్ చెప్తే ఇలా చేద్దామంటే నా నా సభ్యులు నా గ్రూప్ సభ్యులు మాలయా శ్రీనివాసరావు గారు అన్నట్టు రాజేశ్వరి గారు ఏమైనా ఉండే చాలా పేర్లు నేను చెప్పలేను కానీ అందరూ శ్రీనివాస్ గారు ఇంకో డెంటిస్ట్ శ్రీనివాస్ గారు ఉన్నారు ఆయన అరుణ్ అరవింద్ గారు ఇంకా చాలా మంది అండి పేర్లు అయితే చెప్పలేదు చాలా మంది పేర్లు అందరికీ నా ధన్యవాదాలు నా నమస్కారాలు హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నానండి మీ నాకు సహాయ సహకారాలు అందిస్తున్న వాళ్ళందరికీ పేరు నేను ఒక్కదాన్నే నా పేరు మీరు చెప్తున్నారు కానీ ఇది అందరికీ చెందుతుందండి చెందుతుంది నాకు ఒక్కదానికి కాదు దయచేసి రవి నా రవి గారి రవి రాలు అందరు ఎప్పుడు నాకు ఇలా ఉంటే నేను ఇంకా కొంచెం ముందు ధైర్యంగా వెళ్ళగలను నేను ఒక్కదాని అయితే వల్ల కాదండి మా పాప మా బాబు అందరూ కూడా అందరూ